ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి సంపూర్ణ ఆశీస్సులు. ఈరోజు ఆదివారం స్వామివారికి ప్రత్యేకమైనటువంటి సర్పహారతి మహోత్సవం జరుగుతున్నటువంటి పర్వదినం. అలాగే ముఖ్యమైనటువంటి అంశం నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులందరికీ యథార్థానికి కాలభైరవాష్టమి, కాలభైరవ జయంతి ఎప్పుడూ కూడా మార్గశిర మాసంలోనే వస్తుంది. ఆ మార్గశిర మాసంలో కూడా పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి అష్టమిని కాలభైరవాష్టమి అంటాం. అంటే ఇక్కడ ప్రతి నెలలో కూడా మనకు పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి బహుళాష్టమిని కాలాష్టమి అంటాం. సంవత్సరానికి ఒకసారి కార్తీక మాసం తర్వాత మార్గశిర మాసంలో వచ్చేటటువంటి యొక్క బహుళాష్టమిని కాలభైరవాష్టమి, కాలభైరవ జయంతి పర్వదినంగా మనం జరుపుకుంటాం. కానీ కొంతమంది వారి యొక్క పంచాంగాలలో, వారి క్యాలెండర్లలో కొద్దిగా ఈ యొక్క పర్వదినానికి సంబంధించి సంపూర్ణమైనటువంటి పూర్తి వివరణ లేక భక్తులు కొంతమంది అయోమయానికి గురయ్యేటటువంటి పరిస్థితి కారణంగా ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. కొంతమంది శుద్ధాష్టమి అని, కొంతమంది కార్తీక మాసంలో వచ్చేటటువంటి శుద్ధాష్టమి అని రకరకాల ముహూర్తాలను రాస్తూ ఉన్నారు. యథార్థానికి మార్గశిర మాసంలో వచ్చేటటువంటి బహుళాష్టమి ఈ సంవత్సరములో 2024 జనవరి 4 హస్తా నక్షత్రం పర్వదినాన మార్గశిర బహుళాష్టమి గురువారం, ఆ రోజునే కాలభైరవ స్వామి వారి జయంతి జరుపుకోవడం ద్వారా స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులయ్యే అవకాశం ఉంటుంది. మనము గత సంవత్సరం నుండి చూస్తున్నాం, యథార్థానికి కృష్ణాష్టమి జరుపుకోవాల్సినటువంటి రోజున దానికి ముందు రోజునే జరుపుకోవాలని కొంతమంది చెప్పడం కూడా జరిగింది. అలాగే విజయదశమికి సంబంధించి, అలాగే ఈ యొక్క దీపావళికి సంబంధించి మన భారతీయ సనాతన ధర్మంలో ఉండేటటువంటి ఎన్నో రకాల పర్వదినాలు, పండుగల గురించి కొద్దిగా తేడాపాడాలు, తర్జన భర్జనలు జరుగుతున్నాయి. యథార్థానికి భారతీయ ఆమోదిత దృగ్గణిత సిద్ధాంతం ప్రకారం, మెటరాలజీ డిపార్ట్మెంట్ ప్రకారం, ఖగోళ శాస్త్రజ్ఞుల యొక్క విజ్ఞానం ప్రకారము, దృక్సిద్ధాంతం ప్రకారము పొందుపరిచినటువంటి ముహూర్తమే అసలైనటువంటి పర్వదిన పండుగగా, ముహూర్తంగా తెలియచేయాలని భారత ప్రభుత్వం ఎంతో కాలం నుంచి ప్రయత్నం చేస్తూ ఉంది. ముఖ్యమైనటువంటి అంశం కాలభైరవాష్టమి కాబట్టి ఈ యొక్క కాలభైరవాష్టమి జనవరి 4 24 గురువారం నాడు మార్గశిర బహుళాష్టమి. ఆ రోజునే కాలభైరవ స్వామి వారి యొక్క ప్రత్యేకమైన దర్శనం, అభిషేకం, ఆరతి, హోమ కార్యక్రమాల్లో పాల్గొని ఆ రోజున గృహములో ప్రత్యేకంగా చెప్పబడినటువంటి అష్టభైరవ శక్తులతో కూడిన, అష్టభైరవీ శక్తులతో కూడిన నారికేల దీపారాధన గృహములో చేసి కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందడానికి ఆ రోజు గృహమంతా కూడా ప్రత్యేకంగా దీపారాధన అలంకరణ చేసి స్వామి వారి యొక్క మహామంత్రం జపం చేసి కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం చేత ధన ధాన్య స్వర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్య వ్యవహారాల్లో విజయాన్ని అలాగే అభిష్ట సిద్ధిని పొందాలని కోరుకుంటూ జనవరి 4, 2024నే ఈ యొక్క కాలభైరవాష్టమి పర్వదినాన్ని జరుపుకుని కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలరు. తెలియని వారు ఉంటే వారందరికీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఎన్నో రకాల అవకాశాలు ఉన్నాయి. ఒక మంచి విషయాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. ముహూర్తం అనుకుని ఏదైనా ఒక పర్వదినంలో ఒక సుముహూర్తం ఉంది అనుకోండి, ఆ సుముహూర్తంలోనే ఆ పర్వదినాన్ని అప్పుడే గావించాలి, అప్పుడే చేయాలి. తద్వారా మనము శుభ ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. పండగ రేపు అనగా ఈ రోజు చేసుకోవడం, లేదా పండగ ఈ రోజు అనగా రేపు చేయడం అనేది కాస్త ఇది ఆలోచించదగినటువంటి విషయం. కాస్త భక్తులందరూ కూడా ఈ యొక్క హైందవ సనాతన ధర్మ ప్రచారకులందరూ కూడా కాలభైరవాష్టమి జనవరి 4, 2024 మార్గశిర బహుళ అష్టమి అనేటటువంటి ఈ యొక్క తేదీని అందరికీ తెలియజేసి కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహం మనకే కాకుండా ఈ లోకంలో ఉండేటటువంటి వారందరికీ కూడా వచ్చేలా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం లభించాలని స్వామి వారి యొక్క ఆరతిని మీ అందరూ కూడా వీక్షించి స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలరు. ఓం నమో భగవతే
స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహా. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహా. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు.
స్వర్ణం దేహి దేహి స్వాహా. నా ఆత్మబంధువులందరికీ స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. ఆ రోజునే కాలభైరవ దీక్షా విరమణ మహాపూర్ణాహుతి యజ్ఞం కూడా నిర్వహించబడుతుంది. జనవరి 4, 2024 గురువారం నాడే ఈ యొక్క 41 రోజు, 21 రోజు, 11 రోజులు, 5 రోజులు దీక్ష చేసేటటువంటి వారందరికీ కూడా 41 రోజు సంపూర్ణమవుతుంది జనవరి 4, 2024. ఆ రోజు సాయంత్రం 4 గంటలకు ఈ యొక్క కాలభైరవ దీక్ష విరమణ, అలాగే కాలభైరవ దీక్ష స్వాములందరికీ కూడా పూర్ణాహుతి మహోత్సవం నిర్వహించబడుతుంది. ఈ యొక్క దీక్ష స్వీకరించినటువంటి స్వాములందరూ కూడా శిరస్సున కాలభైరవ జ్యోతిర్ముడిని ధరించి ఆ రోజునే క్షేత్రానికి చేరుకుని ఆ రోజునే కాలభైరవ జ్యోతిర్ముడిని కాలభైరవ స్వామికి సమర్పించి దీక్షా విరమణ చేసి స్వామివారి సంపూర్ణ అనుగ్రహానికి పాత్రులు కాగలరు. మీ అందరికీ మరొకసారి kalabhairava స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ.